Hello everyone, welcome to little home. ఈ రోజు అయితే నేను ఫిష్ కర్రీ చేస్తున్నా మట్టి కుండలో. ఫస్ట్ టైం మట్టి కుండ. ఇప్పటి వరకు చాలా కర్రీస్ అయితే వండాను, కానీ అసలు నిజంగా ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఈ మట్టి కుండలో ఫిష్ కర్రీ మాత్రం అద్భుతంగా ఉంది. అసలు నిజంగా మనం రెగ్యులర్గా ఉండే గిన్నెల్లో ఫిష్ కర్రీకి ఈ మట్టి కుండలో ఉండే ఫిష్ కర్రీకి చాలా తేడా అయితే ఉంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది మట్టి కుండలో. మనకి ఫిష్ కర్రీకి అన్ని రెడీగా దగ్గర చేసుకొని పెట్టుకోవాలి, కానీ దీనంత ఈజీ రెసిపీ ఇంకోటి ఉండదు కదా. చాలా తేలిక అనమాట. మనం అన్ని కలిపెట్టేసుకోవడమే మట్టి కుండలో. ఇలా కలిపి పెట్టుకుంటేనే ఈ మట్టి కుండలో టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలా సింపుల్ గా చేసేసాను అనమాట. శుభ్రంగా కడుక్కున్న ఫిషెస్ ని ఈ మట్టి కుండలో తీసుకుని దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, నూనె వేసేసి మొత్తం చేత్తోటి కలిపేసి దాంట్లో చింతపండు గుజ్జు అయితే వేసుకొని ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసి ఒక ఉడుకు పట్టనిచ్చినాక ఇంకా మూత పెట్టేసి ఆవిరి బయటకు రాకుండా దగ్గరగా ఉడికిచ్చేసుకోవాలన్నమాట. దగ్గరగా ఉడికిపోయినాక దీంట్లో గరం మసాలా, కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే.
వాటర్
కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఎందుకు స్టవ్ ఆఫ్ చేయాలంటే ఈ కుండలో హీట్ అనేది స్టవ్ ఆఫ్ చేసిన అట్లానే ఉంటుంది అనమాట. సో మనం వాటర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసామంటే కింద అడుగంటుకోకుండా ఉంటుంది. కుండలో ఉన్న హీట్ కి వాటర్ అంతా ఇనికిపోయి కర్రీ అనేది దగ్గరగా అయిపోద్ది అనమాట. కర్రీ అనేది దగ్గరగా అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసామంటే మాత్రం ఈ కుండలో ఉన్న హీట్ కి కర్రీ ఇంకా ఉడుకుతూనే ఉంటది అనమాట. అడుగంటుకుపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కుండలో వండిన కూర అడుగంటుకుందంటే కర్రీ మాత్రం చేదొచ్చేస్తుంది, తింటాకి ఏ మాత్రం కూడా పనికిరాదు. నాకు టూ త్రీ టైమ్స్ ఇట్లానే ఎక్స్పీరియన్స్ అయిందనమాట. నేను చేసిన బ్లండర్ మిస్టేక్ ఇదే. సో మీరు కూడా ఇలాంటి మిస్టేక్ చేసుకోకుండా చూసుకొని చేసుకోండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.